మీ దగ్గర దొరికే పాలిగ్రానైట్ షీట్స్ వాటర్ ప్రూఫ్ అన్నారు, అలాగే ఫైర్ రెసిస్టెంట్ కూడా అన్నారు కదా.
అవునమ్మా, వాటర్ ప్రూఫ్ మీకు వాటర్ ప్రూఫ్ నిదర్శనం ఇదేనమ్మా.
ఒకసారి ప్రాక్టికల్ గా కూడా చెక్ చేయొచ్చా?
ఈ పాలిగ్రానైట్ మేము ఎప్పుడో షోరూమ్ స్టార్ట్ అయిన దీంట్లో పెట్టామమ్మా.
ఓకే
2 షీట్లు అంటించి పెట్టాము. ఇక్కడ గ్లూతో ఇబ్బంది లేకుండా మార్కెట్ ఊడిపోతాయి, ఊడి కంప్లైంట్స్ ఉన్నాయి కాబట్టి మా గ్లూతో అంటించి వాటర్లో పెట్టినప్పుడు షీట్కి ఏమి కాదమ్మా.
ఓకే
365 డేస్ ఈ డబ్బాలో ఇలాగే ఉంటుంది ఇది.
ఓకే
ప్లస్ ఇది సోఫిట్ సీల్ అమ్మా. మల్టీ స్టోర్ బిల్డింగ్ పైన లీక్ అవుతే కింద జిప్సం బోర్డు పాడైపోతుంది, మరి పాడవపోతుంది. నిదర్శనం ఇది వాటర్లో పెట్టామమ్మా Soffit ceiling.
okay.
Plus fire resistant.
So చూస్తున్నారు కదా, వీళ్ళు చాలా రోజుల నుంచి ఆల్మోస్ట్ ఇలాగే వాటర్లోనే పెట్టారండి సోక్ చేసి.
అవునమ్మా,
ఎక్కడా కూడా మనకి నాచు పట్టడము లేదంటే రస్ట్ పట్టడం లాంటిది ఏది జరగలేదండి. అండ్ ఈవెన్ క్రాక్స్ కూడా ఏవీ లేవు. అండ్ సార్, ఇవి యూజువల్గా మీరు గ్లూతో ఫిక్స్ చేశారు కదా, మరి వాటర్కి గ్లూ తగిలితే
అవును. గ్లూకి ఏం కదమ్మా, మా గ్లూ స్పెషాలిటీ అనేది ప్రత్యేకమైన గ్లూ వాడతాం మేము.
గ్లూ అనేది ఊడిపోతుంది కదండి.
లేదు అందుకని మా గ్లూ వల్ల ఊడదమ్మా, మా గ్లూ స్టాండర్డ్ అది.
వావ్, చూసారు కదా, గ్లూతో ఫిక్స్ చేస్తారు, బట్ స్టిల్ వాటర్లో ఉన్నా కూడా ఆ జాయింట్స్ అయితే ఎక్కడ కూడా మనకి ఊడలేదండి. చూడొచ్చు మీరు. Very nice, nice material.
okay,
And మీరు ఫైర్ రెసిస్టెన్స్ అన్నారు, ప్రాక్టికల్గా ఒకసారి చూద్దామా సార్?
అవును చూపిస్తాను. దీని మీద దీన్ని లైవ్ పెట్రోల్ పోస్తాను చూపెట్టండి మీకు.